Hi viewers, welcome to Vanaja Nagandi. ఈరోజు మనము ఈ క్యాబేజు మళ్ళీ నానబెట్టిన శనగపప్పుతో పాటు ఒక కూర చేసుకుందామండి. దానికి ఏమేమి కావాలనో నేను చూపిస్తాను. ఫస్ట్ ఇది తురుముకుందామండి. ఇలా పెద్దగా ఉండే సైడ్ మనము తురుముకుందామండి. దీన్ని తురిమేస్తాను. దీంతో పాటు కూరకు పోపు వేసుకోవడానికని నూనె వేస్తున్నా అండి. నేను ఓ రెండు స్పూన్లంత నూనె వేసాను. ఆవాలు జీలకర్ర వేస్తున్నా అండి. ఇంగు వేస్తున్నా. మినప్పప్పు శనగపప్పు వేసేస్తున్నా అండి. పసుపు కూడా వేసాను. ఎండుమిర్చి కరివేపాకు వేస్తున్నా. ఈ తురుముకున్న క్యాబేజ్ వేస్తున్నా అండి. ఇంకా ఉంది, వేస్తాను. అంతా వేసి కలియబెట్టినానండి. కొంచెం మగ్గుతూ ఉంది ఇప్పుడే. మూత పెట్టేద్దాం కాసేపు. మూత తీసేస్తున్నా అండి ఇప్పుడు కాసేపు. ఇప్పుడు మగ్గింది కొంచెము. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు తగినంత వేసుకోవచ్చు. మరి ఇంకోసారి కలియబెట్టుకుందాము. కలియబెట్టి మరీ మూత పెడదామండి. ఇది చూడ్డానికి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అన్నా ఇది చేసుకుని తిన్నామంటే చాలా మంచిదండి. ఇంకోటి ఏమంటే కార్ కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆహారాలు తిన్నామంటే మనము షుగర్ అవి కూడా మనకు కంట్రోల్ అవుతుందండి. ఈ శనగపప్పు నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులోకి కూరలోకి వేసేస్తున్నా. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిందండి కూర. ఇప్పుడు దీన్ని వేసి మూత పెడదాము కాసేపు. బాగా నానింది కాబట్టి ఇది తొందరగా మనకు ఉడికిపోతుందండి. తర్వాత స్పైసెస్ ఏం వేయాలనో చూపిస్తాను. తొందరగా ఉడికిపోతుందండి ఈ పప్పు కూడా. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. నీళ్లు చూడండి ఎంత వదిలిందో ఇది. మనమేం వేరే నీళ్లు వేయలేదు పైన. కాకపోతే ఇది లీఫీ వెజిటేబుల్ కదండి, దీంట్లోనే నీళ్ళు వస్తుంది మనకు. తురుముకున్నాం పైన, అందుకని ఇది ఇలా కలిపెట్టేసి మూత ఉంచేద్దాం కాసేపు.
ఇప్పుడు ఇది మ్యాక్సిమం ఉడికిపోయిందండి. ఎందుకని నేను కారం వేస్తున్నా. నేను ఊరికే ఒట్టి మిరపకాయలు వేసినా కదండి, అందుకని కారం వేసినాను. గరం మసాలా వేస్తున్నా అండి. ధనియాల పొడి అండి. ఆల్రెడీ జీలకర్ర వేసినా కాబట్టి జీలకర్ర పొడి కొద్దిగా వేస్తున్నా అండి నేను. సో వీటిని అంతా వేసి ఇప్పుడు మరి మనము కలుపుకుందాము. పప్పు కూడా ఉడికిపోయిందండి. నానబెట్టింటాం కాబట్టి తొందరగా ఉడికిపోయింది. ఎక్కువ ఉడకక్కర్లేదండి ఇది. ఇప్పుడు దాంట్లో నీళ్ళు వదిలిందంతా కూడాను అది ఖాళీ అయిపోయింది చూడండి నీళ్ళు, కాబట్టి ఇది బాగా అయింది. ఇప్పుడు కమ్మటి వాసన వస్తూ ఉందండి, మసాలా అంతా వేసినాం కాబట్టి. చూడండి ఇలా మెత్తగా అయితే చాలు. నోటికి పంటికి దొరుకుతూ ఉంటే బాగుంటుందండి ఇది. కొబ్బరి వేసేసుకుందాము, తురిమిన కొబ్బరి కలుపుకుందాము. ఇప్పుడు మన కూర రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసేస్తాను. చూడండి, నేను సర్వింగ్ బౌల్లోకి దీన్ని వేసేసాను కూరను. శనగపప్పు తర్వాత క్యాబేజ్ కూర చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మీరు చపాతీకి తినచ్చు, అన్నానికి తినచ్చు. చూడండి, క్యాబేజు శనగపప్పు కూర చాలా కమ్మగా అయిందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.